హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి కమ్యూటేషన్ రికవరీపై కొత్త మార్గదర్శకాలు అయితే రావడం జరిగిందండి. ఎట్టకేలకు పెన్షన్లకు సంబంధించి ఒక super good news అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలన్నీ కూడా వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వానికి చెందినటువంటి ఖజానా శాఖ పెన్షన్లకు భారీ ఊరట కలిగించే కొత్త మార్గదర్శకాలను అయితే అమల్లోకి తీసుకొచ్చిందండి. పెన్షన్ కమ్యూటేషన్ రికవరీ నిలుపుదలపై కోర్టుల్లో పెన్షన్లు దాఖలు చేసినటువంటి పలు కేసుల నేపథ్యంలో ఈ రాయితీని అన్ని అర్హత కలిగిన పెన్షనర్లకు సమానంగా అందించేందుకు ప్రభుత్వం ప్రత్యేక చర్యలను అయితే చేపట్టింది. ముఖ్యంగా గత రెండు నెలలుగా కొందరు పెన్షనర్లు కోర్టులో స్టే ఆర్డర్లు తీసుకువచ్చి వారి రికవరీ నిలిపివేయించుకుంటున్నారు. అయితే ఇప్పుడు కోర్టు ఆదేశాల ప్రకారం అర్హత కలిగిన ప్రతి పెన్షనర్కి కూడా ఈ యొక్క రాయితీ అనేది అందించేలా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. ఇక నూట ముప్పై ఐదు నెలల కాల పరిమితిని పూర్తి చేసిన పెన్షనర్లకు పెన్షన్ కమ్యూటేషన్ రికవరీని నిలిపివేయాలని నిర్ణయించారు. అర్హత కలిగిన పెన్షనర్లను త్వరగా గుర్తించేందుకు రాష్ట్ర ఖజానా శాఖ అన్ని జిల్లాల సబ్ ట్రెజరీ అధికారులకు స్పష్టమైన మార్గదర్శకాలను అయితే జారీ చేసిందండి. ముఖ్యంగా రాష్ట్ర డైరెక్టర్ ఆఫ్ ట్రెజరీస్ ఆధ్వర్యంలో అర్హత కలిగిన పెన్షన్ల జాబితా రూపొందించడానికి ఖజానా శాఖ అధికారులు వేగంగా అయితే పనిచేస్తున్నారు. ముఖ్యంగా పెన్షనర్ల వివరాలను సక్రమంగా విశ్లేషించేందుకు అధునాతన డిజిటల్ టూల్స్ను కూడా ఉపయోగిస్తున్నారండి. ఇక అన్ని జిల్లాల అధికారులు తమ యొక్క నివేదికలను ఖజానా శాఖకు తప్పనిసరిగా సమర్పించాలని ప్రభుత్వం అయితే ఆదేశిస్తుంది. ముఖ్యంగా పెన్షన్లపై పడుతున్న ఆర్థిక భారం గణనీయంగా తగ్గనుంది ఈ యొక్క ప్రయోజనాల వల్ల. అదేవిధంగా అర్హత ఉన్న ప్రతి పెన్షనర్కు కూడా సమానంగా ఈ యొక్క ప్రయోజనం అయితే అందనుందండి. ముఖ్యంగా కోర్టు ఆదేశాల ప్రకారం పెన్షనర్లకు ఈ మార్పులు ఆటోమేటిక్గా అమలయ్యేలా చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఇక ముఖ్యంగా పెన్షన్ల జీవనోత్సవాన్ని జీవించడానికి ముఖ్యంగా పెంచేందుకు, ఆర్థికంగా స్వేచ్ఛను కలిగించేందుకు ఈ యొక్క మార్పులు అయితే ఎంతో ఉపయోగపడతాయండి. వారు జీవితం ఆనందంగా గడపడానికి ఈ మార్గదర్శకాలను మరింత మెరుగుపరిచేందుకు ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. అర్హత కలిగిన ప్రతి పెన్షనర్కి కూడా ఈ యొక్క రాయితీ అందుతుందని చెప్పి ప్రభుత్వం హామీ ఇచ్చింది. రాష్ట్రంలోని పెన్షన్ల జీవితాలను సులభతరం చేయటంలో ఈ యొక్క నిర్ణయం అయితే కీలక పాత్ర అయితే పోషిస్తుందని చెప్పాలి. ముఖ్యంగా ఈ తాజా మార్పుల వల్ల పెన్షనర్లకు ఆర్థికంగా ఉపశమనం అయితే పొందుతారని అయితే తెలుస్తుందండి. ముఖ్యంగా ఈ యొక్క ప్రభుత్వ ఉత్తర్వులను నిరీక్షించి తమ యొక్క ఖజానా శాఖ అధికారులతో సంప్రదించాలని అయితే సూచించడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే అనుకోవచ్చు. చాలా కాలంగా వేచి ఉన్న ఎంతో కాలంగా వేచి ఉన్నటువంటి పెన్షన్లకు ఈ యొక్క ప్రభుత్వం గుడ్ న్యూస్తో ముఖ్యంగా పెన్షన్లో ఆనందం అయితే నెలకొంది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.